సరే మేడం, ఎన్ని స్థానాలతో ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది లోకేష్ గారు? ఓవరాల్గా స్టేట్ వైడ్ పోటీ ఎలా ఉంటుంది ఈసారి?
స్టేట్ వైడ్ పోటీ వన్ సైడెడ్ అండి, డిసైడెడ్. చంద్రబాబు నాయుడు గారు రాకపోతే రాష్ట్రం అనాథ అయిపోద్ది, ఇంకా పనికిరాదు, ఇంకా మర్చిపోవాలి ఆంధ్రప్రదేశ్ అని ఉన్నదే మ- మర్చిపోవాలి అంతే, వన్ సైడెడ్. ఒకటి.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు
నా పేరు ఝాన్సీ రాణి.
ఏంటమ్మా? మీ మంగళగిరిలో పోటీ ఎలా ఉంటుంది ఈసారి?
మంగళగిరిలో పోటీ లోకేష్ గారికి అసలు పోటీ అనేది ఉండకూడదని మేము కోరుకుంటున్నాం దేవుడికి. దేవుడిని అదే నరసింహస్వామికి అదే చెప్తున్నాము, తండ్రి అసలు లోకేష్ బాబుకి ఎదురు లేకుండా ఆయన్ని గెలిపించాలి అని చెప్పే కోరుకుంటున్నాం.
ఏమ్మా ఎందుకని అసలు?
ఎందుకని అంటే రాష్ట్ర పరిస్థితిని బట్టి, రాష్ట్రం బాగుపడాలి అంటే తప్పదు కదా, అలాంటి వాళ్ళని మనం గెలిపించుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసే వ్యక్త చేయని వ్యక్త అనేది ప్రజలందరికీ తెలుసు. కానీ ఏ ఉద్దేశంతో వేసి ఆ మనిషిని గెలిపించారు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. గెలిపించినందుకు, ఒక్కసారి గెలిపించినందుకు అందరం బాధపడుతున్నాం, అందరూ ఇబ్బంది పడుతున్నారు, చదువుకున్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, రాష్ట్రానికి రాజధాని లేదు అని చెప్పేసి అందరం బాధపడాల్సి వస్తుంది. అసలు సరైన నాయకుడు అనే వ్యక్తి, నాయకుడు అనే వ్యక్తి ఎలా ఉండాలండి? రాష్ట్రానికి రాజధానిని కట్టి తను ఇల్లు కట్టుకోవాలి. తను ముందు ఇల్లు కట్టేసుకొని రాజధానిని పక్కన పెట్టేశారు. ఆయన నాయకుడు ఎలా అవుతారు? మరి ఈ ప్రజలు ఏమని గెలిపిస్తారు? గెలిపించాలని ఎందుకు అనుకుంటున్నారు? ఈ ఒక్క విషయాన్ని ఆలోచించుకుంటే చాలు.
ఇక్కడ లోకేష్ గారు గెలుస్తారని ఇంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నారు? అసలు నారా లోకేష్ గారు ఏం చేశారు ఇక్కడ?
ఏ ఎందుకు చేయలేదండి? చాలా కార్యక్రమాలు చేశారు. ఈ నియోజకవర్గంలో ఎవరింట్లో ఏ కొంచెం బాధ కలిగినా ఆయన నిమిషాల్లో అక్కడ ఉంటారు ఉంటారు వారిని పరామర్శిస్తారు, వాళ్ళకి ఏం అవసరమో చూస్తారు. అలా మేము ఎన్నో చూసాం, మాకు తెలిసిన దీంట్లోనే చాలా వరకు మేము చూసాము. అలాంటి వ్యక్తుల్ని గెలిపించుకోలేకపోతే ఇంకా ఆంధ్ర అసలు ఎందుకు పనికిరాదు. అది
ఇక్కడంటే చాలా ముగ్గురు ఇక్కడ పోటీలో ఉన్నారు, ఇక్కడ ముగ్గురు వ్యక్తులు కూటమిగా రాబోతా ఉన్నారు. ఈసారి ఎలా ఉంటుంది? ఈ పొత్తు ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటారు అసలు?
కూటమి విజయవంతమే అవుతుందండి. ఎందుకంటే చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ రాష్ట్ర భవిష్యత్తుని ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చారు. వాళ్ళందరూ దీన్ని స్వర్ణాంధ్ర చేయాలనే దీంట్లోనే ఉండి ఒక లైన్లోకి వచ్చారు కాబట్టి వాళ్ళందరూ దాన్ని నెరవేరుస్తారు. అందుకని కూటమికి తిరుగు లేదు.
మేడం, ముఖ్యంగా మీ మంగళగిరి నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై పాతికేళ్ల నుంచి TDP జెండా ఎగరలేని పరిస్థితి మనం చూసాం. నారా లోకేష్ గారు సవాల్ చేసి ఈ నియోజకవర్గంలో గెలిపిస్తానని చెప్పేసి మాట్లాడారు. నారా లోకేష్ గారిని చూస్తున్నారు కదా, గతంలో ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు, అసలు ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారమ్మా మీరు?
నారా లోకేష్ గారు ఒకప్పుడు కొంచెం మెతగ్గా మాట్లాడారు, అప్పుడు అందరూ ఎక్కిరిచ్చారు, పప్పు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. కానీ ఎప్పుడైనా నవ్విన నాపచేనే పండుతుంది అనడానికి నిదర్శనం. ఆయన ఇప్పుడు రాజకీయం బాగా మాట్లాడటం కానీ, ఎలా చేయటం కానీ, ప్రజల్లోకి వెళ్ళటం కానీ అన్నీ చేస్తున్నారు. బాగా ఇది మంచి నాయకుడు అనిపించుకుంటున్నారు. అందువల్ల ఆయనకి విజయమే వరిస్తుంది.
అసలు ఇక్కడ మీ మంగళగిరి నారా లోకేష్ గారు గెలిస్తే ఎలాంటి పరిస్థితి ఉంటుందంటారు?
ఎందుకుండదండి? బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది కదా, మంగళగిరి మహాపట్టణం అవుతుందని. అది లోకేష్ గారు వస్తేనే జరుగుతుంది, అది మేమందరం నమ్ముతున్నాం. అంతే.
ఎందుకని అసలు ఎందుకని అసలు ఏం చేశారు ఇప్పుడు ఈయన?
ఎందుకు ఏం చేసేది ఏంటండి బాబు, మంగళగిరిలో ఈ చేనేత కార్మికులకు కానీ అందరికీ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు, మేము ఇలా చేస్తాము, ఇట్లా మనందరికీ మంచి రోజులు వస్తాయమ్మా, అందరూ ఇదిగో ధైర్యంగా ఉండండి అని అందరికీ చెప్తున్నారు. ప్రజల దగ్గరికి వెళ్ళి ఆయన చెయ్యగలరు, చంద్రబాబు గారు సహకారంతో చేస్తారు.
అంటే బ్రహ్మం గారి రాసిన దాని కాలజ్ఞానానికి
కాలజ్ఞానం పోదు పోదు, మంగళగిరి మహాపట్టణం అవుతుంది అంటేనే లోకేష్ గారు వస్తేనే జరుగుతుంది అది, అది అంతే.
రైట్, thank you అమ్మ. నేను ఎలా చెప్
నా నా పేరు శాంతి, పట్టుకోనా? నా పేరు శాంతి, నేను ఎర్రబాలెం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను.
మళ్ళీ
నా ఈరోజు నారాలో బ్రాహ్మణి గారు స్వశక్తి కార్యక్రమం మీద ఎంతో మందికి ఉపాధి కల్పించి మిషన్లు ఇచ్చి ఈరోజు దేదీప్యమానంగా మంగళగిరి వెలిగే వెలిగే విధంగా చేనేత వర్గాలకే కానీ బంగారు పనులు చేసుకునే వాళ్ళకి కానీ స్వయం ఉపాధిగా అడుక్కు తినే పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి ఆ సంక్షేమ పథకం నేను బట్టలు నొక్కుతున్నానని చెప్పి చెప్పే విధంగా కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయూతనిస్తూ వాళ్ళని వాళ్ళ ఉపాధి పొంది వాళ్ళు నలుగురికి ఉపయోగపడే విధంగా నారా లోకేష్ గారు ఈ మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఆయన ఒక్క విషయం, ఈ రోజు అధికారంలో లేకపోయినా కూడా ఈ రోజు యాత్ర యాత్రలో బ్రాహ్మణి గారి ఆ యాత్రలో ఎంతో ఆ స్పందన వచ్చింది. అలాంటి ఈ నియోజకవర్గంలో హండ్రెడ్ హండ్రెడ్ వెయ్యి లక్ష మెజార్టీతో నారా లోకేష్ బాబు గారు గెలవ గెలవడం తథ్యం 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 తథ్యం. అందు గురించి ఏ డౌట్ పడద్దు ప్రజలారా. ఈ రోజు సూపర్ సిక్స్ అనే ప్రోగ్రాం విపరీతమైన సక్సెస్ అయింది. ఈ జన్ జగన్మోహన్ రెడ్డిని ఇచ్చిన నవరత్నాలు నోట్లో పళ్ళు ఊడిపోయినట్టు ఊడిపోయినాయి. ఏది కూడా సక్రమంగా ఆ తను చెప్పిన మాట నిలబెట్టుకోలేని జగన్మోహన్ రెడ్డి ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రాం చూసి ఓర్వలేక ముసలి వాళ్ళని ముతుక వాళ్ళని పెన్షన్ ఇంటికి తీసుకురాకుండా చేసి వాళ్ళని ఎండలో మలమల మాడిపోయి నల్లుల్లాగా మాడిపోయి చచ్చిపోయే విధంగా ప్లాన్ చేశాడు. అది చంద్రబాబు నాయుడు గారి మీదకి తోసేసి చంద్రబాబు నాయుడు ఇవ్వరు ఇవ్వద్దన్నాడు పెన్షన్, వాలంటీర్లు పెట్టద్దన్నాడు అని చెప్పాడు. వాలంటీర్లు ఎవరయ్యా? నీ కార్యకర్తలు. నీ కార్యకర్తలు తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చి జగన్ ఓటు వేయండి అని అనిపించుకోవడానిక వాలంటీర్లు పెట్టుకుంది నువ్వు. వాళ్ళేమో మళ్ళా రిజైన్ చేయించి కండవాలేసి నీ పార్టీలో చేర్చుకుంటావా నీ కార్యకర్తల్లాగా? అలాంటి వాళ్ళని నువ్వు పెన్షన్ ఇచ్చి పంపిస్తావా? ఎవరయ్యా నమ్మి పిచ్చి చెవులో పెట్టుకొని ఉంటుంది. నువ్వు ఈ ఉసురు ఆ అక్క చెల్లెల ఉసురు, ముసలమ్మల ఉసురు, మీ బాబాయ్ ఉసురు, అందరు ఉసురు తగిలి నువ్వు డిపాజిట్లు కూడా కోల్పోయే పరిస్థితి ఎదురైందని చెప్పేసి గుర్తుంచుకో జగన్మోహన్ రెడ్డి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, మీరు కూడా అతని పాట పాడి మీరు కూడా రాజధాని ఇక్కడే ఉంటది, ఇక్కడే మా అన్నకి చెప్పుకుంటానని చెప్పేసి మాకు కళ్ళబల్లి కబుర్లు చెప్పి ఏ ముఖంతో మీరు ఓట్లు అడగడానికి వెళ్తున్నారు? ఈరోజు జనాలు ఎలాగ మీరు మాట్లాడగలుగుతున్నారు? ఏం అభివృద్ధి చూపించారని మాట్లాడగలుగుతున్నారు? పది సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా చేసి లోకేష్ బాబు చేసిన పథకాల్లో ఒక్కటన్నా మీరు చెప్ప చూపించగలిగారా? మీ మొహమే జనాలకు తెలియదు. అలాంటి మీరు జనాల్లోకి వెళ్ళి ఎలాగ మీరు సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గంలో వంద శాతం ఓట్లతో లక్షల శాతం మెజార్టీతో గెలవబోతున్నారు. దానికి హండ్రెడ్ పర్సెంట్ మేము మహిళా కార్యకర్తలుగా మేము శపథం చేసి చెప్తున్నాం.
మేడం
మేమందరం కష్టపడి మేము అత్యధిక మా ఓట్లే ఉన్నాయి వంద రెండు వందల పైన, ఆ ఓట్లన్నీ కూడా నారా లోకేష్ గారికి వేయించి మేము ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని మీ సిద్ధం సభ ఎలాగైతే అన్సక్సెస్ అయిందో మేము సిద్ధంగా నారా లోకేష్ గారిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
మేడం ముఖ్యంగా ఇక్కడ నారా లోకేష్ గారు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నారు?
సంక్షేమ కార్యక్రమాలు ఏ కుట్టు నేర్పించి మిషన్లు ఇచ్చి, ఆ బండులు లేని వాళ్ళకి బండులు ఇచ్చి ఉపాధి కల్పించి, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి కూరగాయల బండ్లు ఇచ్చి, అందరూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఎంత అభిమానంగానో ప్రాధేయపూర్వకంగా మమ్మల్ని మా కాళ్ళ మీద నిలబెట్టుకునేలాగా చేశారు అమ్మా అని చెప్పేసి చేతులెత్తి మొక్కుతున్నారు నారా నారా లోకేష్ గారిని కానీ బ్రహ్మణి గారికి వచ్చి చెప్తున్నారు ప్రతి సభలోనూ కూడా. వాళ్ళందరూ ఎంతో కృతజ్ఞత చూపిస్తున్నారు. అవన్నీ కూడా గుర్తుంచుకొని మీరు జాగ్రత్తగా మాట్లాడవలసిన గులకరాయి వేషాలు వేసినా, ఆ కోడికత్తి వేషాలు వేసినా, ఏ ఇప్పుడు ఇంకా ఏ కూడా మీ ఆటలు సాగవు. ఇంకా మట్టుకు మీరు గెలిచేది లేదు. డిపాజిట్లు పోవడం తథ్యం తథ్యం తథ్యం.
Right, thank you madam.